దళితులకి ఏమీ చేయలేదు అనే ఆలోచనకు ఆయన వెళ్ళినప్పుడు ఇక్కడ వీక్ అవుతున్నటువంటి ఎన్టీ రామారావు తోటి పొలిటికల్ బార్గైన్మెంట్లోకి వచ్చాడు. యాభై సీట్లు నువ్వు మాకు ఇస్తే కాన్సీరాముని చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావుని పడగొట్టాలనుకున్నప్పుడు నిజంగా కాన్సీరామ్ గారి పన్నాగంగానే పని ఉంటే కరెక్ట్ జరిగి ఉంటే ఆ రోజు ముఖ్యమంత్రి ఎవరై ఉండేవాళ్ళు? మాలోడో మాదిగోడో ముఖ్యమంత్రి అయి ఉండేవాళ్ళు.
వంద శాతం.
దాన్ని కాన్సీరాముని పాపం బ్రెయిన్ స్ట్రోక్ వచ్చేటట్టుగా ఇక్కడి నుంచి తిట్టి అవమానాలు పాలు చేసి పంపించింది ఎవరు? మా వాళ్ళే, మాలమాదిగలే నాయకులు, పెద్ద నాయకులు, పేరు అంబేద్కర్దే చెప్పేది. కానీ పొలిటికల్ థింకర్స్ కాదు, పొలిటికల్ స్ట్రాటజిస్ట్ కాదు వాళ్ళు. పొలిటికల్ స్ట్రాటజిస్ట్ కాని ప్రతి వాడు ఈరోజు మాల మాదిగల్ని విడగొట్టాలని చూస్తున్నాడు. నేను అడుగుతూ ఉన్నా, మాల మాదిగలు ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో డెబ్భై లక్షల మంది ఓటర్స్, ఇద్దరు కలిపితే ఓటర్స్ నేను చెప్పేది, జనాభా కాదు, జనాభా దాదాపు ఒక కోటి ఇరవై లక్షలు.